అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి నేను. మాకు సుమారు పదమూడు నెలల నుంచి నాలుగు వందల కోట్లు సుమారు పెండింగ్ బిల్స్ ఉన్నాయండి. అలాగే కాకుండా ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి క్రితం ఎస్డిఎఫ్లు, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి జీజీఎన్పి బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయండి. బిల్లుల కోసం ఎన్నిసార్లు తిరిగినా అధికారుల నుంచి సరైన స్పందన రావట్లేదు. దానివల్ల కాంట్రాక్టర్లు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండటం వల్ల పనులు చేయడం కష్టం అవుతుంది. కాబట్టి మా వాణిని వినిపించడానికి నిరసన ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామండి. ఫర్దర్ రాబోయే కాలంలో ఏం చేయాలని కాంట్రాక్టర్లు మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఫర్దర్ కార్యక్రమం తర్వాత నిర్ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటామండి. వారందరూ కూడా మీకు ఇప్పించే పారి ఏర్పాటు చేస్తామన్నారు తప్ప క్రియాశూన్యం అండి, పని అవ్వట్లేదు మాకు. అది మెయిన్ ప్రాబ్లం.
రెడ్డి, నేను general secretary contractors association G V M C అండి. మాకు ప్రధానమైన సమస్యలు పదము మాకు గత పదమూడు మాసాలుగా ఇంచుమించుగా నాలుగు వందల కోట్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయండి. సో మేము ఆల్రెడీ మేము అన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాను. మా వంతు మన విశాఖ అభివృద్ధికి సపోర్టుగా మేము ఇంకా పనులు చేస్తూనే ఉన్నామండి. మేము ఇప్పటివరకు పనులు ఆపలేదండి. కాకపోతే మాకు ప్రభుత్వం నుండి కానీ మా అధికారుల నుండి కానీ మాకు సరి అయిన మద్దతు దొరకట్లేదండి. ఎందుకంటే ఈరోజు ఒక కార్మికుడిని మేము మా పనిలో మేము ఎంగేజ్ చేస్తే రాత్రి సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందు మేము డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉందండి. అట్లాంటి మాకు నాలుగు వందల కోట్ల పైచీలకు మాకు గత పదమూడు మాసాలుగా పెండింగ్లో ఉన్నా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. అలాగని మేము ఇప్పుడు మే మేము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకుంటే, మా అధికారులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకుంటే ఇప్పుడు జరగబోయే సమ్మిట్కి మేము పనులు ఇంచుమించుగా ఒక వంద కోట్లు సుమారుగా ఈరోజు పేపర్లో మీరే రాశారు వంద కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని. ఆ వంద కోట్ల అభివృద్ధి పనులు కూడా మా సొంత డబ్బులు పెట్టి చేస్తున్నాం తప్ప మాకు అడ్వాన్స్ ఒక రూపాయి కూడా ప్రభుత్వం కానీ మా అధికారులు కానీ ఇవ్వలేదండి. దయచేసి మా బాధ మీరు అర్థం చేసుకొని మాకు సరి అయిన సమయంలో ఒక వారం రోజుల్లో మాకు రావాల్సిన కనీసం పదమూడు మాసాల పెండింగ్ బిల్లుల్ని ఒక ఆరు మాసాలను మాకు ఇచ్చి మాకు కొంచెం మీరు తోడ్పాటు సహాయం చేస్తే మేము అవి ఫర్దర్ వర్కులు చేయడానికి అవకాశం ఉంటుందండి. లేని పక్షంలో మేము పని చేయలేము. ఎందుకంటే మా శక్తికి మించి మేము డబ్బులు పెట్టుబడి పెట్టాము, ఇంక అంతకంటే మేము పెట్టలేమండి. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ మా మా ప్రజా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మమ్మల్ని అర్థం చేసుకోగలరు. ఎందుకంటే మేము మా మా సపోర్ట్ మేము చాలా వరకు చేస్తున్నాం, ఇంకా చేస్తాం కూడా అండి. మేము దయచేసి మమ్మల్ని మీరు అర్థం చేసుకొని మాకు సహాయ సహకారం అందిస్తారని వినయించుకుంటున్నాం.
నా పేరు రాజాన వెంకట్రావు, ఈ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుల్ని. ఈరోజు జరుగుతున్న విషయం ఏమిటంటే, గతంలో ఈ జీవీఎంసీకి వచ్చినటువంటి నిధులన్నీ కూడా ఇక్కడ అభివృద్ధికి ఖర్చు పెట్టేవారు. ఇప్పుడు అట్లా కాకుండా ఇక్కడ వస్తున్నటువంటి నిధులన్నీ కూడా అటు ప్రభుత్వం వారు అమరావతి తీసి పట్టుకెళ్ళిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకి మేము పదమూడు పద్నాలుగు మాసాల నుంచి కూడా మాకు ఎటువంటి బిల్లులు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చాలామంది రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలామంది బిల్లులు లేక పనులు చేసి ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు. దయించి ఇప్పటికైనా సరే మా వాళ్ళు ఎప్పుడో ఇది ఆరు నెలల క్రితం చేయవలసినటువంటి ధర్నా ఈరోజు చేస్తున్నాం. ఎందుకంటే మేము ఇంకా ఓపికగా ప్రభుత్వం వాళ్ళు మాకా చూస్తారు, ఇక్కడ ఉన్న అధికారులు మాకా చూస్తారు, ప్రజాప్రతినిధులు మాకా చూస్తారు, మా బిల్లులు ఇప్పిస్తారని అనేక పర్యాయాలు మేము అటు కమిషనర్ గారిని ఇటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలిసి మేము మా గోడు విలవించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరూ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. గతంలో కూడా కమిషనర్ గారు మాకు రెండు మూడు విధాలుగా తొమ్మిది నెలలు బిల్లు ఇస్తానని ఆయన మాట ఇచ్చి కనీసం ఇప్పుడు మూడు నెలలు కూడా ఇవ్వకపోవడం వల్ల మా వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏమాత్రం పనులు చెయ్యే స్థితిలో ఉంటే మాత్రం మా వాళ్ళు పనులు చేస్తాం, కానీ ఎవరు కూడా పనులు చేసే స్థితిలో లేదు. ఒక్క రూపాయి కూడా ఏ సిమెంట్ కాదు, ఇసుక కాదు, మెటల్ కాదు, ఎవరు కూడా అరువు ఇవ్వట్లేదు. అరువు ఇచ్చిన వాళ్ళు కూడా మా మీద చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులు పడలేక కొంతమంది సూసైడ్ చేసుకొని కూడా చనిపోతున్నారు. దయించి ఈ ప్రభుత్వం మా కాసి కళ్ళు తెరిచి చూసి మా యొక్క సమస్యలు పరిష్కరించి మాకు కనీసం ఆరు నెలలు బిల్లులు ఇస్తేనే వారం రోజుల్లో మేము పనులు చేస్తాం తప్ప వారం రోజుల తర్వాత కనీసం ఆరు నెలల బిల్లులు కూడా ఇవ్వకపోతే మేము మాత్రం పనులు చేయలేమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
బిల్లులు రావట్లేదు మాకు. బిల్లులు కా ఇవ్వాలన్నా మాకు సరైన సమాధానం చెప్పట్లేదు. మెయిన్ బిల్లులే, ఇంకా అంతకన్నా వేరేం లేదు. బిల్లులు రావట్లేదు, బిల్లులు ఇవ్వట్లేదు. వాగ్దానాలు చేస్తున్నారు కానీ బిల్లులు రావట్లేదు.
అంటే కాంట్రాక్టర్లు కూడా వర్క్ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. సమకు వర్క్ చేయకపోవడం వల్ల బిల్లులు లేట్ అవుతున్నాయని చెప్పి మీ మేయర్ గారు అన్నారు.
అది మీకు ఏమండి, నిర్లక్ష్యం వహించి పనులు చేయకపోతే ఇన్ని పనులు ఎట్లా అవుతున్నాయి సార్?
కమిషనర్ కూడా మేము అడిగాం.
ఇప్పుడు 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 ఇన్ని వందల కోట్ల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు మీరు డబ్బులు ఇవ్వకుండా పని చేయమంటే ఎట్లా చేయగలం చెప్పండి? డబ్బులు ఇచ్చి పని చేయమంటే చేయగలం తప్ప ఎంత పెట్టుబడి పెట్టగలం మేము మాత్రం? ఇప్పుడు డబ్బులు వస్తాయని ఏదో పని చేసుకుంటాం, పని వేసుకుంటాం, పని రావట్లేదు, ఏం చేయగలం చెప్పండి?
మేడం మీకు జీవీఎంసీ ఇవ్వాలా, గవర్నమెంట్ ఇవ్వాలా, మీకు ఎవరు ఇవ్వాలి అసలు?
జీవీఎంసీ no government.
ఆ.
కొన్ని కొన్ని గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ఆ ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక ఐదు కోట్లు ఉన్నాయి.
ఉమ్.
తర్వాత జీజీఎన్పి అన్నాయి గవర్నమెంట్ ఇవ్వాల్సి ఒక ఏడెనిమిది కోట్లు ఉన్నాయండి. అవి కాకుండా ఈ మిగిలిన అంత గవర్నమెంట్ డబ్బంతా కూడా జీవీఎంసీ ఇవ్వాల్సిందే.
అవును.
ఈ నాలుగు వందల కోట్లలో జనరల్ ఫండ్ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు జీవీఎంసీ మాకు పేమెంట్ పెండింగ్ అండి.
ఉమ్.
దీర్ఘకాలంగా ఉన్న బిల్లులు, దీర్ఘకాలంగా ఉన్న బిల్లులు.
కాంట్రాక్టుల ఐక్యత, కాంట్రాక్టుల ఐక్యత, కాంట్రాక్టుల ఐక్యత. బిల్లుల వెంటనే, బిల్లుల వెంటనే. No work, no bills, no bills, no bills. ఈఎండీలు వెంటనే, ఈఎండీలు వెంటనే.
మా పేపర్లో బ్యాక్గ్రౌండ్ కొంచెం.
ఇప్పుడు వాయిస్ ఎడిటింగ్ చేయగలవా?
కట్ చేసే.
ఏంటి? అలాగే.